ஓம் நமோஸ் நமோ நமதேதந்தூலம் மூலம் ஆவாயணம் நரவழியம் ஆஹாயி ரணம் மாத்திரம் வணம் மாதிரேலம் నేత్రం ఘర్షణం శత్రు ఏకదాడి మరణ మంత్రం మీరు శత్రు గర్జించి మరణించేలా చేయాలనుకుంటే నన్ను సంప్రదించండి అమ్మా మీకు సంపూర్ణంగా విముక్తి పని అవ్వడం మాత్రం జరుగుతుంది మూలం దండనం నరవలి యంత్రం నక్షత్ర వాణం శత్రు ఏకదాడి మరణం సంభవించేలాగా చేయడం జరుగుతుంది ఇంట్లో శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి ఇంట్లో కళలు ఉన్న సమస్య ఫోన్ చేయండి స్త్రీ పురుష వశీకరణ సమస్య ఉన్నా ఫోన్ చేయండి మీకు పరిపూర్ణంగా పని అవ్వడం మాత్రం జరుగుతుంది